హాయ్, అందరికీ నమస్కారం. ముందుగా మన Viswavijetha కుటుంబంలోకి స్వాగతం, సుస్వాగతం. రైస్ అయిపోయింది, దింపేస్తున్నా. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే అన్నము, అలాగే ఇది ఇక్కడ పెట్టుకుందాం, ఇక్కడ మంటేసుకుందాం. ఉలవచారు దగ్గరకు రా. ఉలవచారు, అలాగే మునగాకు తాలింపు అనమాట. ఇదిగో మునగాకు, ఇదిగో ఇందులో ఉప్పు వేసాను, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కొన్ని నీళ్ళు వేసుకుంటా. కొన్ని ఈ ఆకు కాయలు వాడడానికి కొన్ని నీళ్లు సరిపడా అనమాట. ఇప్పుడు ఈ ఉప్పు కరిగిపోవాలి కాబట్టి అందులో వేసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు ఈ మునగాకు కూడా పెట్టేస్తా. మునగాకు ఫ్రెష్గా లేతగా సూపర్గా ఉందన్నమాట. ఓకే, పెట్టేశాను కదా. ఇప్పుడు ఉడకనిద్దాం దాన్ని. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పక్క స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకుని ఇందులో చూడండి, తిరగబాతకి రా, తిరగబాత గింజలు, మిరపకాయలు 5-6 మిరపకాయలు వేసుకున్నానండి, ఎండుమిర్చి. ఇవన్నీ ఏగటానికి సరిపడా నూనె వేసుకోవాలన్నమాట. టమాటాలు, ఇది నేను ఇంట్లో ఆడించుకున్నటువంటి రసం పొడి, కాస్తంత ఇంగువ, జీలకర్ర, మిరియాలు, అలాగే కొన్ని మెంతులు, ఇలా అన్నీ వేసి ఆడించుకుంటాను అనమాట. తెల్లగడ్డ బాగా ఎక్కువ తీసుకున్నానండి, ఉచ్చి పచ్చిగా అట్టా దంచాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా ఎక్కువ తీసుకోండి. టమాటాలు తీసుకున్నాను అనమాట. అలాగే రసానికి ఉలవలు వేయించి నానబెట్టాను, వాటిని మిక్సీకి వేసి పెట్టుకున్నాను. ఓకే, ఇది వచ్చి మునగాకు తాలింపులోకి పొడి అనమాట. ఇది మిక్సీకి ఇది వేసాను కదా, కడిగి పెట్టుకున్న నీళ్ళు అనమాట. ఇందులో చింతపండు నానబెట్టుకున్నాను రసంకి. ఓకే, ఇప్పుడు వేగనిద్దాం.
అన్నం అయితే అయిపోయింది. ఉలవచారు పెట్టుకుని ఇది రకరకాలుగా చేసుకోవచ్చండి. ఉలవలు ఎంత మంచిదంటే ఆరోగ్యానికి అసలు అంత మంచిదన్నమాట. అప్పుడు పెద్దవాళ్ళు ఉలవలు పులగూర, ఉలవలు పచ్చడి, అలాగే ఉలవలతో రసము, ఉలవలు గుగ్గుళ్ళు. ఉలవలతో గుగ్గుళ్ళు ఎలా చేసేవాళ్ళు అంటే రసం ఇంకొకలాగా కూడా చేస్తారండి. అది ఎలా అంటే ఉలవలు బాగా వేయించి నానబెట్టి ఉడికించుకుంటారనమాట. ఉడికించుకున్న తర్వాత ఆ గుగ్గుళ్ళని పక్కన తీసేసుకొని ఆ వాటర్తో రసం పెడతారనమాట పెద్దవాళ్ళు. మా అమ్మమ్మలు నానమ్మలు టైంలో మేము చూసింది, మేము చిన్నపిల్లలప్పుడు ఆ రసం కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఆ ఉలవ గుగ్గుళ్ళు ఎలా తినేవాళ్ళు అంటే ఉలవ గుగ్గుళ్ళని బెల్లం వేసి, గానుగ బెల్లం వాళ్ళు చేలల్లో ముద్దలు చేసేవాళ్ళు, కాంచి బెల్లాన్ని ఆ బెల్లంతో వేసి ఆ గుగ్గుళ్ళు దంచి నెయ్యి వేసుకుని ముద్దలు ముద్దలుగా చేసుకుని ఒక్కొక్కరు ఇంతింత ముద్ద తినేవాళ్ళు అనమాట. శివరాత్రి వచ్చితే అదే పని. ఇంకా ఉలవలతో వడలు కూడా చేసేవాళ్ళు అనమాట. ఓకే, అలా మొత్తానికి చాలా అంటే చాలా టేస్టీ. అది టేస్టీనే కాదండి, ఆ టేస్టీ విపరీతమైన టేస్టీ ఉండేది. అలాగే హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచి చేసేది అనమాట అప్పుడు. అందుకే అండి దుక్కల్లాగా గట్టిగా ఎంత బాగుంటా ఉన్నారండి మనుషులు, ఎలాంటి ఆరోగ్యం లేకుండా శరీరానికి సరిపడా వ్యాయామం చేసేవారు. వ్యాయామం అంటే అదే పని అండి, కష్టం చేసేవాళ్ళు బాగా. అలాగే మంచి ఆహారం తీసుకునేవాళ్ళు. ఇప్పుడు చిటపట్లాడేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ తెల్లగడ్డ, ఈ కరివేపాకు, ఈ పొడి అన్నీ కూడా వేసేసుకుందాం. ఎందుకంటే కొంచెం బాగా స్మెల్ బాగా వస్తుందన్నమాట. సూపర్. చూడండి, అలా కొంచెం వేగనించుకోవాలి. చూడండి, ఇది గానుగ నూనె కదా, అందుకే నొరగ అలా వస్తుందండి. ఓకే, ఇలా వేయించేసుకున్న తర్వాత స్మెల్ తెలిసిపోతుందండి మీకు, ఆ స్మెల్ తెలిసిపోతుంది వేగిందేని. సూపర్ సువాసన అనమాట. ఈ కొత్తిమీర ఉంచేసి ఈ టమోటాలు కూడా వేసేసుకుందాం. ఇవి బాగా మగ్గి గుజ్జులాగా అయిపోవాలన్నమాట. ఓకే, ఈ చింతపండు నీళ్ళలో చేదడుపుకున్నానండి.
బా, ఈ వాసన అయితే అదిరిపోయిందండి అస్సలు. ఎంత గుమగుమలాడిపోతుందో. ఆహా, ఇది కాస్త ఉడకనిద్దాం. టమాటో గుజ్జులాగా వచ్చేట్టు. సన్న మంట పెట్టుకుందాం కొంచెం. సూపర్గా, అసలు ఎంత సూపర్ అంటే. ఈ మూత పెట్టేసుకుందాం, కొంచెం ఆవిరి పోకుండా ఉడుకుతుంది బాగా. ఈలోపు టమాటో కాదు, చింతపండు పిసికేసుకుందాం పులుసుకి. మీకు ఎంత పులుపు కావాలో అంత చింతపండు పెట్టుకోవచ్చు అన్నమాట. టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా? ఇది టేస్ట్ ఎంత బాగుంటుందో హెల్త్ కూడా అంత మంచిదన్నమాట. ట్రై చేయండి. అయితే ఉలవలు మాత్రం బాగా దోరగా వేయించుకొని కడిగి నానబెట్టుకోండి. ఫస్ట్ వేయించండి, తర్వాత కడగండి, తర్వాత నానబెట్టేసేయండి, ఆ తర్వాత మిక్సీకి వేసుకోండి. లేదు ఇలా వద్దు అనుకుంటే వేయించి కడిగి నానబెట్టి ఉడికించుకుని ఆ ఉడికిన మిక్సీకి వేసుకుని అలాగైనా పెట్టుకోవచ్చు. లేదు ఉడికించిన నీళ్లతో అయినా పెట్టుకోవచ్చు. మన ఇష్టం, చాయిస్, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఉలవలు పొడి చేసుకోవచ్చునండి. ఉలవలు పొడి చేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఉలవల పొడిలో నెయ్యి వేసుకొని తిన్నాం అనుకోండి, ఆ టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. అలా ఉంటుంది, అంత బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఇలా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు అది పోసేద్దాం. కొంతమంది పప్పు గుత్తితో కూడా ఎనిపేస్తారనమాట. పప్పు గుత్తితో ఎనిపేస్తారు కూడా. అప్పుడు ఈ కారం, మసాలా, టమోటో అంతా కూడా ఈ కరివేపాకులోని సారాంశం అంతా కూడా రసంలోకి వచ్చేస్తుందండి. ఇప్పుడు కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈ ఉలవలు మిక్సీకి వేసుకుంది వేసేద్దాం. బాగా చిక్కగా చేస్తున్నానండి. ఓకే, ఇది కూడా కాసేపు వేగనిద్దాం. ఈ నీళ్లు ఇందులో పోసేసుకుందాం. చిక్కగా చేసుకుందాం ఉలవ రసం, చాలా బాగుంటుంది. పలసగా ఉన్నా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. గెంటి కాలుతుంది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. తిరగబెట్టేసి ఉడకనిద్దాం కాసేపు. లేత కాబట్టి చూడండి ఎలా అయింది. ఇప్పుడు నీళ్ళని వేసేసుకుందాం. తీసుకుని వస్తున్నా కన్నయ్య. ఈ చింతపండు బాగా పిసికేసుకుని ఇవి మంచినీళ్ళు తెచ్చుకున్నాను. అన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నాను అనమాట. మొత్తం అయిపోయింది. తిప్పి పడేద్దాం. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా పోసేద్దాం. ఇవి బాగా ఒక అరగంట ఉడికించుకుందామండి ఉలవచారుని.
మనం ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా పెట్టుకోవచ్చు, చిక్కగా పెట్టుకోవచ్చు, లేదంటే పలసగా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. దీన్ని బాగా ఉడికిద్దాం. పెద్ద మంట పెట్టేశాను. చూడండి, చూద్దామా? ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. చిక్కగా ఉన్నట్టుంది, ఇంకొన్ని నీళ్ళు వేస్తాను. ఓకే, పులుసు, ఉప్పు, కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి, బాగా ఒక అరగంట ఉడికించుకుందాం. ఎందుకంటే ఆ ఉలవలు ఉడకాలి కదా బాగా, ఉలవ అది దాన్ని ఉడికించేద్దాం. ఈలోపు ఈ తాలింపు సంగతి చూద్దాం. మునగాకు కూడా చాలా మంచిది కదా. ఈరోజు మా ఇంట్లో చాలా అంటే చాలా healthy food, super healthy food అనమాట. ఇలాంటి ఫుడ్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మీరు ఆయిల్ కావాలన్నా ఒక 2 స్పూన్లు వేసుకోవచ్చు, లేదు ఆయిల్ వద్దనుకుంటే ఇలాగే చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఆయిల్ వేయట్లేదండి, ఆయిల్ వద్దు అనిపిస్తుంది నాకు, అందుకే వేయట్లేదు. మునగాకులో కోడిగుడ్డు వేసి చేసుకోవచ్చు, రకరకాలుగా. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం చేసి మీకు చూపెడతాను. మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో హెల్దీ ఫుడ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకే, అబ్బా సూపర్, లేత అగ్గదండి, అసలు కొంచెం కూడా కాలేదు చూడండి తాలింపు.
ఇది అసలు మాకు ఇద్దరికి కూడా సరిపోదు. పెడతానా కానీ బువ్వ అయిపోయింది. రసం ఇంకా ఉడకాలి బాగా. బాగా ఉడికి ఆ మసాలా ఇది అంతా తెల్లి ఆ ఉలవలు పేస్ట్ బాగా ఉడికిపోయింది అనుకో, అప్పుడు టేస్ట్ యమ్మ టేస్ట్ అలాగే సూపర్గా ఉంటుంది అనమాట. ఇదిగో అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా పొడి వేసేద్దాం. తెల్లగడ్డ బాగా మంచిగా ఎక్కువ వేసుకోండి తెల్లగడ్డని. ఏ కూరలో అయినా, ఏ పొడిలో అయినా, దేంట్లో అయినా ఇది ఉంటే. మళ్ళీ మూత పెట్టి పెడతాను. రేపు తాళింపు చేస్తాను ఇంకొక ఐటెం, అందులోకి ఉంటుంది అనమాట. ప్రతిసారి పొడి చేసుకోకుండా, అంటే ఎక్కువ నిల్వ చేసుకునండి. ఈ రోజు రేపు అంతే, ఇంకా పెట్టను. మళ్ళీ ఫ్రెష్గా ఉండదు, తినడానికి బాగుండదు అస్సలు. అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. నూనె లేదు, ఏం లేదు. ఎలా ఉంది చూడండి తాళింపు. ఇది పెద్దవాళ్ళు చేసేవాళ్ళండి ఇప్పుడు. ఆయిల్ అసలు చాలా తక్కువ వాడేవాళ్ళు, ఆయిల్ వాడేవాళ్ళే కాదు. ఇది టేస్ట్ కూడా ఆయిల్ లేదండి, టేస్ట్ ఏం తక్కువ ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. అలాగే ఇది కూడా చూద్దాం ఎలా ఉందో. ఆహా, ఎంత బాగుందంటే పర్ఫెక్ట్గా ఉడికింది. కానీ ఘాటుగా ఉంది కారం, మాకు సరిపోయే విధంగా ఉంది. మీకు కారం వద్దంటే తక్కువ వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేసాను, ప్లస్ పొడి వేసాను. సూపర్. ఓకే, ఇంక ఇది కూడా అయిపోయింది. ఇంక ఇది ఒక్కటి ఉంది. కొత్తిమీర కూడా వేసేద్దాం. అంతా తెల్లి తెల్లి ఉడికిపోతుంది ఇప్పుడు. బాగా తెల్లాలి ఉడికి. ఓకే, ఉడకనిద్దాం.
చూడండి, ఇదిగో అరగంట సేపు ఇలా ఉడికించాను అనమాట. మీకు పలసగా కావాలంటే ఇంకా పలసగా చేసుకోవచ్చు. నేను పప్పులాగా చేసుకుంటాను అనమాట. ఇంకా చాలా పలసగా చేసుకోవచ్చు. మీకు ఎంత పలసగా కావాలంటే అంత పలసగా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడంతా కూడా చాలా బాగా ఉడికిపోయింది. అరగంట పైన ఉడికించాను. ఇంకా ఆపేసి దింపేస్తున్నా. పెడతా కన్నయ్య. ఓకే. అన్నీ కాలిపోతున్నాయండి.
Mummy.
ఎత్తుకొని వస్తున్నా. గుమగుమలాడుతూ ఎంత బాగుందో తెలుసా? అబ్బా. భలే ఉంది నాన్న. తిని చూడలే ఇంకా, తిని. కాలిపోతుంది. అబ్బో, కాలిపోతుంది. మామూలు కాలుతుందా?
Mummy. Mummy.
ఈ టేస్ట్ అయితే కింద ఎక్కడ ఉన్నట్టు లేదండి. స్వర్గమే. Okay, bye.